రాష్ట్ర అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ఒకటి ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థి గారు మాట్లాడుతూ మాట్లాడితే నా లోకల్ అనేటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి నేపథ్యం ఒకటి రెండోది వైసీపీ విడుదల చేసినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో మేనిఫెస్టో రెండు ఇష్యూ ముందుగా లోకల్లో నాన్ లోకల్ అనేటువంటి సబ్జెక్టులోకి వస్తే ఆయన నేను లోకల్ అంటే ఇప్పుడు మీ పక్కనే ఉండేవాడిని నేను ఇక్కడ ఉండి వాళ్ళు సూట్ కేసులతో వచ్చినారు నాన్ లోకల్ అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నారు నేను సూటిగా సునీల్ కుమార్ గారికి ప్రశ్నించేది ఏంటంటే గతంలో ఇదే మీ నాన్నగారు బెంగళూరు నుంచి పోటీ చేస్తే మీ నాన్నగారు తను ఎలా ఉంటుందో ఇక్కడ ప్రజలకు అర్థమై వాడగొట్టి పండుగ పంపించారు తణుకులో నెగ్గిన తర్వాత మీ నాన్నగారు టీడీఆర్ బాండ్లు కుంభకోణం అనేది రాష్ట్రంలోనే పెద్ద సంచలనం అదేవిధంగా అత్తిల్లో కానీ దొహల్లో కానీ ఎక్కడ సొసైటీలో చూసినా లక్షల కోట్ల రూపాయల స్కాములు ఇవన్నీ పక్కన పెడితే సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండి రైతులు ఆరుగాలం కష్టపడి ఆరుగాలం కష్టపడి పంట పోసిన తర్వాత ధాన్యం కళ్ళాల్లో ఉండిపోయినప్పుడు తుఫాన్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే అయ్యా మంత్రి గారు సంచిలే ఉండయా అంటే మంత్రి గారు రైతుని ఎవరైతే దేశానికి అన్నం పెట్టేటువంటి రైతుని ఎర్రిపప్ప అని చెప్పినటువంటి సన్నాసి మంత్రి దేశ చరిత్రలో భవిష్యత్తు నానే ఉంటాయి ఇలాంటి మీరు ఏదో ప్రజలకు ఏదో సేవ చేసినట్టుగా ప్రజలు ఏదో ఉద్దరిస్తున్నట్టుగా మాట్లాడితే నేను ఎక్కడ ఉండి పక్కనే ఉంటాను పక్కనే ఉంటాను పక్క నుండి జేబు దొంగ జేబును కొట్టేసి జేబు దొంగలో పక్కనే ఉండే మోసం చేసి విశ్వాస కార్తకులు మాదిరిగా ఉండేటువంటి కాదు ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు ఈ రాష్ట్ర ఎంపీ అంటే దేశంలో ఎక్కడ పోతున్నా మనం ఎక్కడైనా పోటీ చేసేటువంటి అవకాశం ఆయన మీ మాదిరిగా అవినీతి చేసి లేకపోతే రాష్ట్ర సంపదను మొలగొట్టి సొంతంగా జేబులు వేసుకునేటువంటి క్యారెక్టర్లు కాదు వారు ఉన్నతమైనటువంటి చదువు చదివి తెలుగుదేశం బీజేపీ కుటుంబ అభ్యర్థిగా ఉన్నటువంటి మహేష్ యాదవ్ గారు మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివి స్వశక్తితోని వ్యాపారాలు ప్రారంభించి వ్యాపారాలు చేసుకుంటూ వ్యాపారంలో నీతిగా నిజాయితీగా డబ్బులు సంపాదించింది ఇక్కడ ఈ ప్రాంత ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఉద్దేశం మీద వచ్చిన వ్యక్తి మహేష్ యాద అంతేగాని మీ మాదిరిగా అవకాశం ఉన్న దగ్గర టీవరికన్నా పని కావాలంటే దానికి రేట్ ఫిక్స్ చేసి ఈ పనికి తప్ప మీకు పరిస్థితి లేకుండా ఉండటం అనేటువంటిది కాదు రెండోది ఎక్కడైనా సివిల్ సప్లైస్ మంత్రిగా మీ నాన్న ఒక్క రివ్యూ ఏ జిల్లాలో అయినా సంబంధిత శాఖ సంబంధించి ఒక రివ్యూ పెట్టగలిగినటువంటి పరిస్థితి ఉందా ఈ రోజున మరి గతంలో పదమూడు పద్నాలుగు సరుకులు ఆ సప్లై ద్వారా నడిచే ఈ రోజు ఎక్కడన్నా ఉచితంగా మోదీ గారు ఇచ్చే బియ్యం తప్ప ఏమన్నా ఒక ఇచ్చిన పరిస్థితి ఉందా మీరు ఏమన్నా చేయగలుగుతున్నారా ఎంపీ కానీ నీకు మీ పార్టీ అవకాశం ఇచ్చింది డెఫినెట్ గా నువ్వు పోటీ చేసేటప్పుడు నువ్వు మాట్లాడు ఏం మాట్లాడు పార్లమెంటు పరిధిలో చూసుకుంటే నూజివీడు మామిడికి నూజివీడు రసాలు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి రసాలు దాన్ని మార్కెటింగ్ ఎలా చేయగలుగుతావు అక్కడ రైతులకి ఎలా మేలు చేయగలుగుతా అనేది మాట్లాడు గెందులూరు ఉంది లేకపోతే కైపులూరు ఉంది వీటిలో ఆక్వా రైతులకు సంబంధించినటువంటి అంతా కూడా జరుగుతూ ఉంది ఆక్వా మీద మీరు ఏమిటి ఎలా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ లో ఆక్వా రైతులు తీసుకెళ్ళగలుగుతున్నారు ఎలా లాభాలు తీసుకెళ్లగలుగుతారు చెప్పండి చంద్రపూడి ఉంది చంద్రపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది అది ఓన్లీ చంద్రపూడికో లేకపోతే ఏలూరుకో దెజూరుకో కాదు పక్కనున్న కృష్ణా జిల్లా వరకు కూడా మరి దాదాపు లక్షలాది ఎకరాలకే అది ఉంది మీరు రాగానే అధికారంలో రెండు నెలల్లో పూర్తి చేస్తాం వారంలో పూర్తి చేస్తామన్నారు ఈ రోజు వరకు అతీ గతి లేదు అవార్డు అయిపోయిన తర్వాత కూడా రైతులకు ఎంతవరకు రూపాయి ఇచ్చిన పరిస్థితి లేదు దాని మీద మాట్లాడండి ఏ రకంగా ముందుకెళ్తారనేది బామాయి రైతులు అన్నారు పక్కన ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మంచి ధర వస్తూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో రావట్లేదు మీరు పార్లమెంట్లోకి వెళ్తే ఏం చేయబోతా ఉన్నారు దాని మీద మాట్లాడండి భారతదేశంలోనే అతిపెద్ద జాతీయ బహుళాత్మిక సాధక ప్రాజెక్టు పోలవరం ఉన్నది అదే డెబ్బై రెండు పర్సెంట్ తెలుగుదేశం హయాంలో వచ్చేస్తే ఇరవై ఒకటి ఇరవై ఇరవై లో పూర్తి చేస్తా ఉన్నారు ఇరవై ఇరవై రెండు అన్నారు ఇరవై ఇరవై మూడు అన్నారు ఇరవై ఇరవై నాలుగు అన్నారు ఇంతవరకు కనీసం టూ పర్సెంట్ కూడా పూర్తి చేసింది లేదు ఒకవేళ అవకాశం ఇస్తే నువ్వు ఎంపీగా గెలిస్తే దాన్ని ఏ స్టేజ్లో ఏ రకంగా తీసుకెళ్తావు వార వారం నిర్వాసితులు ఉన్నారో పది లక్షలు ఇస్తా ఉన్నారు కోడి భూములు కూడా పట్టాలు ఇస్తా ఉన్నారు వాళ్ళని నిర్వాసి ఆదుకుంటామన్నారు దాని మీద ఏం అనేది మాట్లాడండి ముంగుటూరు ఉంది ఆకువ ఉంది ఒక పక్కన వరి ఉంది ఒక్కో పక్కన దానికి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు మాట్లాడండి అంటే మీరు ఏం చేయలేక వాటి మీద కనీసం అవగాహన లేక ఏం చేయాలో చెప్పగా ఏం చేయడానికి తెలియక చేతగాక ఊరు కూరికి అవాకులు చవాకులు పెడుతున్న లోపల నాన్ లోపల మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నా తూర్పుగా ప్రశ్నిస్తా ఉన్నా ఈ రోజున ఈ జిల్లాకు సంబంధించి కానీ పక్కనున్న తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి కానీ ఇంతమంది లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎమ్మెల్సీలు కానీ మంత్రులు కానీ ఇంత పెద్ద వ్యవస్థ ఉండగా ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి వచ్చినటువంటి పెద్ద పుడింగి రెడ్డి గారికి మీరు ఎందుకు పెత్త ఉన్నారు అతను చెప్తే తప్ప మీరు ఎవడైనా కలిసి ఎవరికి సీట్ ఇప్పించే పరిస్థితి ఉందా పక్కన ఉత్తరాంధ్ర ఉంది ఉత్తరాంధ్రలో ముప్పై నాలుగు నియోజకవర్గాలు ఎవడో నాయకులు లేడా అక్కడ ఎవరో వైవే సుబ్బారెడ్డి పెత్తనెట్టి రాయలసీమ ఉంది అక్కడ ఒక రెడ్డి పెత్తనం అంటే ఐదు ప్రాంతాలకు విభజించి ఐదు రెడ్లు సామర్థ్యంగా చేస్తా ఉన్నారు మరి ఇక్కడ ఎందుకు మీరు ఎవడో మాట్లాడలేకపోతున్నారు ఒక ఎంపీ అక్కడ మరి ఆ ఎంపీని తీసుకొచ్చి రెండు జిల్లాలు ఇన్ఛార్జ్ చేసి మరి ఇక్కడ మొత్తం ప్రోగ్రామ్స్ అతంతం చేపిస్తున్నారు ఎవరికి సీట్ ఇవ్వాలో ఎవరికి చదువుకోవాలో మొత్తం మిథున్ రెడ్డి డిసైడ్ చేస్తున్నారు మీరు ఏదన్నా మాట్లాడగలుగుతున్నారా మరి ఆవిడ ఎక్కడి నుంచి వచ్చాడు ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు మిథున్ రెడ్డి ఏమన్నా మీ దగ్గర నుంచి వచ్చాడా రెండు వేల పద్నాలుగులో సాక్షాత్ రాజశేఖర రెడ్డి గారి భార్య అని విజయమని వైజాగ్ తీసుకెళ్లి పోటీ చేయించారు ఎంపీగా మరి ఆమె ఎక్కడా మరి మీరు ఈ రోజున మొదటిసారి ఏదో గవర్నమెంట్ ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ ఇచ్చినట్టు ఒక జిల్లా వాళ్ళని కొన్ని జిల్లాలకే మారుస్తూ ఉన్నారో ఎమ్మెల్యే సీట్లకి ఎంపీ సీట్లకి మారుస్తూ ఉన్నారో మరి స్థానికంగా అక్కడ పని చేయట్లేదు అక్కడ పనికిరాలని మీరు మార్చారు కదా మరి మీరు అసలు ఈ రకమైనటువంటి రాజకీయాలకి ద్వారాలు తెచ్చినటువంటి మీరు ఈ రోజున చాలా హాస్యాస్పదంగా నేను లోకల్ నేను లోకల్ లోకల్ అయితే నా లోకల్ అయితేంది పని చేసేటోడు కావాలా మహేష్ యాదవర్ అనర్గలంగా ఆరు భాషలు మాట్లాడగల ఎవరి సమస్యని ఎవరికి ఏ స్థితిలో ఎలా చెప్తే అర్థమవుతుందో చెప్పగలిగే సమర్థత కలిగినటువంటి వ్యక్తి చదువుకున్న వ్యక్తి అలాంటి వ్యక్తి మన పార్లమెంట్కి వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తా ఉంటే సర్వీస్ చేయడానికి సిద్ధమైతే మీకు ఏదన్నా చేతనైతే మీరు ఐదేళ్ళు ప్రభుత్వం అన్నది ఏమీ కాదు ఒకేళ్ళ రేపు మరలా అవకాశం వస్తాయని ఏం బేకపోతా ఉన్నారు అది చెప్పండి దాని మీద మాట్లాడండి లోకలు నాన్ లోకలు లేకపోతే నేను ఇది నేను అది మా నాన్న ఆస్తులు ఇక్కడ ఉన్నాయి మీ నాన్న ఆస్తుల నుంచి వచ్చినా తెలుసు మీ తాత ఆస్తుల నుంచి వచ్చినా తెలుసు జిల్లా జపి చైర్మన్ కూడా మీరు ఏం పగలు తీసారో తెలుసు మంత్రి అయిన తర్వాత ఏమి ముద్ర ఇచ్చారో కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం మీకు చేతనైతే దమ్ము ఉంటే సత్వ ఉంటే ఐదేళ్లలో మీరేం మీకు మీకు మా క్యాండిడేట్తో పని కాదు నేను వస్తా నీకు దమ్ముంటే రా చర్చికి మీరు తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో హామీలు అమలుపరిచారన్నారు డిస్కస్ చేద్దాం నువ్వు ప్లేస్ నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పన్నా సరే టైం నువ్వు చెప్పినా సరే నన్ను చెప్పన్నా సరే ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే ఏ సినిమా డైలాగ్ లేదు వితౌట్ పేపర్ నేను వస్తా నువ్వు నీ మంది మార్పులన్నీ పేపర్తో నువ్వు రా డిస్కస్ చేద్దాం ఐఎమ్ రెడీ ఏం చేశారు మీరు మేము ఏం చేశాము గతంలో చర్చించడానికి మేము చేద్దాం సిపిఎస్ వారంలో రద్దన్నారా చేసారా మద్యపాన నిషేధం చేశాకే ఓటెడతారు నిజంగా మీరు సిగ్గుంటే మద్యపాన నిషేధం చేయనప్పుడు అసలు ఓటానికి నైతిక పక్కే మీకు లేదు అరే మీరే మాట్లాడుతూ ఉన్నారో ఇష్టం వచ్చినట్టు అవకులు చవకులు మాకు మాట్లాడడం రాకునా సంస్కారం వస్తా ఉంది మాట్లాడేదానికి అందు నుంచి మేము ఏంటంటే పొలైట్గా మేము ఏం చేయదలుచుకున్నాం చంద్రపూర్లు లిఫ్ట్ పూర్తి చేస్తా ఉంటున్నాం పోలవరం పూర్తి చేస్తూ ఇక్కడ ప్రాంత సమస్యలు రైతుల సమస్యల మీద పోరాటానికి పనిచేస్తామంటా ఉన్నాం వీటి మీద మీరు మాట్లాడాక ఏదేదైనా లోపల నాలుగు లోపల ఏంది లోపల నాలుగు లోపల ఆంధ్ర రాష్ట్రంలో ఏముంది రాయలసీమ ఆంధ్ర రాష్ట్రంలో లేదా అదేమన్నా పక్కన ఉన్న బంగ్లాదేశ్లోనూ పాకిస్తాన్లో ఉందా వేరే రాష్ట్రాల నుంచి లేకపోతే వేరే దేశాల నుంచి అలా పట్టుకొస్తున్నావా మీ మాదిరిగా ఏమన్నా చెప్తా సొంత తల్లికి చెల్లికి జాయిన్ చేయలేనటువంటి వాళ్ళ కూరుకూరికి మీరు అతని నాయకత్వంలో మాట్లాడుతూ ఉన్నారు ఇక్కడ రండి తణుకులో రండి ఎక్కడైనా సరే మీ నాయన చేసింది అన్న డిస్కషన్ రెడీ సిద్ధంగా ఉన్నా అక్కడ ముప్పై వేల ఓట్ల మెజార్టీతో మీ నాయన ఓడిపోతా ఉన్నాడు ఇక్కడ మూడు లక్షల పై ఓట్లతో నువ్వు ఓడిపోతా ఉన్నా గుర్తు పెట్టుకోవచ్చు సునీల్ కుమార్ కాబట్టి మీకు ఏదన్నా ఉంటే చర్చికి ఎక్కడైనా సరే సిద్ధం నేను సిద్ధం మా అభ్యర్థి అక్కర్లా మా మహేష్ యాదవ్ అక్కర్లా మీకు అతని స్థాయి అక్కర్లా నేను సిద్ధం రండి మీరు దమ్ముంటే మీరు ఏం చేశారో ఏం చేయలేదా అనే దాని మీద మాట్లాడదాం ఆన్ టేబుల్ మీడియా అందరినీ గుర్చోపెట్టుకుని మాట్లాడదాం కాబట్టి ఇదే చివరి వార్నింగ్ మీకు ఇంకొక పాలి ఇంకో మారు మీరు కనుక మీ పార్టీ విధానాలు చెప్పుకోండి మీరు చేసిన అభివృద్ధి గురించి చెప్పుకోండి లేకపోతే మీరు ప్రజలు చేసిన అన్యాయం మీద మాట్లాడండి తప్ప ఇలాగా లోకలు నాన్ లోకలు అనుకుంటాం ఇష్టం వచ్చినట్టు అవార్డులు చేస్తూ పేరుతే కనుక చాలా చెత్త పోయేదాన్ని మీరు సిద్ధంగా